మా వాడు సిక్స్త్కి వచ్చాడండి. స్కూల్ మార్చాలి. ఎన్ని ఫెసిలిటీస్ ఉంటే ఏం లాభం? సబ్జెక్ట్లో అసలు స్టాండర్డ్సే లేనప్పుడు.
మా అమ్మాయి స్కూల్లో అకాడమిక్స్ ఓకే అండి, కానీ అది తప్ప ఇంకేమీ లేదు.
గ్రౌండ్ చాలా బాగుంది, కానీ వేరే యాక్టివిటీస్ చాలా వీక్.
కంగారు పడకండి. రెసొనెన్స్ స్కూల్స్ తో మంచి చదువుతో పాటు all round development, right age లో రైట్ ఫౌండేషన్ తో రెసొనెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
వేర్వేరు దేశాల వ్యక్తులతో వివాహాలు పెరుగుతున్న ఈ రోజుల్లో వివాహం అనంతరం విభేదాలు వచ్చి విడిపోయే పరిస్థితి వస్తే భారతీయులకు చట్టం ఎలాంటి రక్షణ ఇస్తుంది? అదే సమయంలో ఇతర దేశాల్లో గన్ షూటింగ్ లాంటి హింసాత్మక ఘటనలో భారతీయులు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు పెరుగుతున్నాయి. అలాంటి సందర్భాల్లో బాధిత కుటుంబాలకు ఎలాంటి న్యాయం లభిస్తుంది? ఇలాంటి కీలక అంశాలపై న్యాయపరమైన స్పష్టత కోసం ఈరోజు మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ రాజేష్ గారు. నమస్తే అండి రాజేష్ గారు.
నమస్కారం అండి.
ఒకవేళ విదేశాల్లో ఉన్న వ్యక్తులను, అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలకి కావచ్చు, మన భారతీయులు ఎవరైనా సరే వివాహం చేసుకున్నట్లయితే కనుక అలాంటి వారికి చట్టం ఏ విధంగా వర్తిస్తుంది, ఎలాంటి రక్షణ కల్పిస్తుంది? ఫస్ట్
డెఫినెట్లీ అండి. ఇప్పుడు మనకు ఇంతకుముందు ఒక 20, 30 సంవత్సరాల క్రితం చూసుకుంటే ఒక అమ్మాయిని కానీ, అబ్బాయిని కానీ గ్రామం దాటి ఇచ్చేవారు కాదు. తర్వాత మండలం టు మండలం ఎక్స్‌చేంజ్ చేసుకోవడం జరిగింది. కొన్ని సంవత్సరాలు ఒక 10 సంవత్సరాలు, 5, 6 సంవత్సరాల క్రితం రాష్ట్రంలో అమ్మాయి ఇంకొక రాష్ట్రం అబ్బాయిని ఇష్టపడి కోలకత్తా అమ్మాయి, హైదరాబాద్ అబ్బాయి లాగా, లేకపోతే ఎవరో సమ్ అదర్ పర్సన్ యూఎస్‌లో ఉంటున్నాడు. అంటే అప్పుడు వాళ్ళకి గ్రీన్ కార్డ్స్ రాలేదు ఇంకా యూఎస్‌లో. అబ్బాయి ఎంఎస్‌కి పోయాడు. అమ్మాయి ఇక్కడ చదువుకుంది. లండన్‌కెళ్ళిండు అబ్బాయి. 5 లక్షలు, 10 లక్షలు కట్నం ఇచ్చి మా అమ్మాయి సుఖపడుతుందనే ఉద్దేశంతో అప్పుడు పెళ్లిళ్ళు చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా గ్రీన్ కార్డ్స్ వచ్చాయి. గ్రీన్ కార్డ్స్ వచ్చినాక వాళ్ళు ఇండియన్ సిటిజన్‌షిప్ వదిలి US citizen or UK citizen అవ్వడం స్టార్ట్ అయింది. అప్పుడు ఇప్పుడు ఆడికి ఒక అమ్మాయి, ఒక అబ్బాయి ఒక 10 సంవత్సరాల కింద పోయిండ్రు. బానే సంసారం అయింది. పిల్లలు పుట్టిండ్రు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యల అంటే మనస్పర్ధలు రావడం వల్ల విడాకులకు అప్లై చేసుకున్నారు. భర్తనేమో యుఎస్, యూకేలో కేసేస్తే భార్యనేమో మళ్ళీ పుట్టింటికి వస్తుంది. రంగారెడ్డి, హైదరాబాద్, విజయవాడలో ఇక్కడ భార్య కేసేయచ్చు, అక్కడ ఆయన సిటిజన్షిప్ కాబట్టి అక్కడే వేయచ్చు. ఈ రెండు చట్టాల కింద ఎక్కడ ఏది ప్రాధాన్యత అనేది కూడా చాలా మందికి డౌట్స్, చాలా డౌట్స్, సందిగ్ధం అనేది కూడా ఉంది. సపోజ్ ఒక అమ్మాయిని అబ్బాయి డిపెండెంట్ వీసా కింద ఒక 2 సంవత్సరాలు తీసుకెళ్తే అమ్మాయి డిపెండెంట్ వీసా అయిపోయినాక భర్త కాబట్టి 100% డిపెండెంట్ వీసా ఎక్స్టెన్షన్ చేయాల్సి ఉంటుంది. 1 ఇయర్ తర్వాత అక్కడ ఏదో యుఎస్ ఎంబసీస్లో యుఎస్ అధికారులకు చెప్పి అమ్మాయి వీసా రిజెక్షన్ చేసి, అంటే ఇంటెన్షనల్గా she has to leave to India అనే ఉద్దేశంతో వీసాని విత్ హోల్డ్ చేయడం కూడా జరుగుతుంది. అప్పుడు అన్నెసరీగా ఈ మ్యాట్రిమోనియల్ డిపెండెంట్ కింద వచ్చిన అమ్మాయి అక్కడ యుఎస్లో సంసారానికి వెళ్ళింది కాబట్టి అక్కడ ఏదో మనస్పర్ధలు జరిగినాక ఆ చట్టాల ప్రకారము not only అంటే divorce కాకుండా మళ్ళీ అమ్మాయిని ఇండియాకు రిటర్న్ చేయాల్సిన పరిస్థితి ఫోర్స్ఫుల్గా. సో అమ్మాయికి ఇంకా వేరే ఆప్షన్ లేకుండా ఇండియాకు వచ్చి మళ్ళీ ఇక్కడ 498 డొమెస్టిక్ వైలెన్సో మెయింటెనెన్స్ కేసు వేయడం జరుగుతుంది. సపోజ్ వీళ్ళిద్దరూ జాబ్ హోల్డర్స్, యుఎస్లో కానీ యూకేలో కానీ జర్మనీలో కానీ ఇద్దరు సపోజ్ ఒక $10,000 $20,000 నెలకు సంపాదిస్తున్నారు. దాని తర్వాత ఇద్దరు కలిసి ఒక ప్రాపర్టీని పర్చేజ్ చేస్తారు యుఎస్లో ఇద్దరు పేర్ల మీద. ప్రాపర్టీస్ పర్చేస్ చేసినాక మళ్ళీ మనస్పర్ధలు రావడము, ఆ ప్రాపర్టీలో షేర్లు ఏ విధంగా పోవడము, ఆ ప్రాపర్టీ కేసు అనేది మళ్ళీ యుఎస్లోనే వేయాలి. సో ఇలాంటి కాంప్లెక్సిటీ ఇంక్రీజ్ చేయడం వల్ల మేము ఇంటర్నేషనల్ లీగల్ ప్రాసెసింగ్ యూనిట్ ద్వారా టోటల్గా ఇట్లాంటి వాళ్ళకి సర్వీస్ చేయడం స్టార్ట్ చేస్తే ఎన్నో చీకటి కోణాలు, ఎన్నో బాధలు. ఒక అమ్మాయి హైదరాబాద్లో విజయవాడలో ఉంటే ఆ భర్త పెట్టిన బాధను చెప్పుకోవడానికి తమ తల్లిదండ్రులు అత్తమామను ఇక్కడ ఉంటారు. దేశాలు దేశాలు ఖండాలు దాటి వెళ్ళిన సంసారానికి వెళ్ళిన అమ్మాయి తన యొక్క బాధను ఎవరికి చెప్పుకోవాలి? మన దగ్గర ఉన్నట్టు సఖీ సెంటర్లు కానీ భరోసా సెంటర్లు కానీ యుఎస్లో ఉండవు. అబ్బాయి ఏది చెబితే అదే వినాలి. అమ్మాయి డిపెండెంట్ వీసా కింద వెళ్ళింది అంటే ఇవన్నీ not only applicable to అబ్బాయి వర్సెస్ అమ్మాయి, అమ్మాయి కూడా కొంతమందిని డిపెండెంట్ వీసా కింద అబ్బాయిలు కూడా వెళ్తున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్. వీటన్నింటినీ తీసుకుంటే నెంబర్ ఆఫ్ ఇంటర్నేషనల్ డివోర్సెస్ అనేటివి కూడా ఎక్కువైపోతున్నాయి. వాటిని డెఫినెట్గా ఒకవేళ నేను మీ బీఆర్కే ఛానల్ నుంచి మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు, బీఆర్కే ఛానల్ నుంచి వాళ్ళని ఏ విధంగా రిక్వెస్ట్ చేస్తున్నామంటే అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైతే డిపెండెంట్ వీసా కింద వెళ్తే వాళ్ళు పెళ్ళి ఎక్కడ జరిగితే హైదరాబాద్లో కానీ విజయవాడలో జరిగితే మీరు 100% ఇక్కడ ఒక క్రిమినల్ కేసు కానీ అగెనెస్ట్ అమ్మాయి ఆర్ అబ్బాయి వేయడానికి మీరు ఎలిజిబుల్. కానీ కొందరు అబ్బాయికి కూడా అమ్మాయికి కూడా ఒకవేళ green card holders or residents of United States of America or UK or Germany అయితే ఆ రెస్పెక్టివ్ కంట్రీస్లో కూడా మనము కేసెస్ కూడా వేసుకోవచ్చు అక్కడ ఉన్న లాస్ ఏంజల్స్ అటార్నీస్తో కానీ.
సో ఈ kind of divorces especially services sector field like information టెక్నాలజీలో చాలామంది ఏదో కంపెనీ డిపెండెంట్ వీసా కింద వెళ్ళి ఇద్దరికి అక్కడ ఆశ్రయం కల్పించడం కానీ, అక్కడ గొడవలు వచ్చాక వాళ్ళకు కౌన్సిలింగ్ సిస్టమ్ లేకపోవడం వల్ల వాళ్ళ ఇద్దరి మధ్యలో మనస్పర్ధలు అనేటివి ఎక్కువ అయిపోయి ఇంకా దూరం వెళ్ళాల్సి వస్తుంది.
ఓకే, ఒకవేళ కనుక విదేశీ కోర్టు ఇచ్చిన విడాకులు మన భారత్లో చెల్లుబాటు అవుతాయంటారా అవి?
100% అండి. ఫర్ ఎగ్జాంపుల్, మేము రీసెంట్గా ఒక కేసులో మన అబ్బాయి శ్రీలంకకు జస్ట్ టూరిజం మీద వెళ్ళాడు. అక్కడ ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆమె ఇంటెలిజెంట్గా ఏం చేసిందంటే, ఇండియాలో అప్పుడున్న శ్రీలంకలో మన ఆర్థిక సంక్షోభం 2023, 2024లో ఆర్థిక సంక్షోభం రావడం వల్ల ఇండియాకి రావాలనే ఓన్లీ ఉద్దేశంతో అబ్బాయితో మ్యారేజ్ శ్రీలంకన్ పద్ధతిలో కాకుండా, ఇండియన్ పద్ధతిలో కాకుండా only for registration of purpose registration ఆఫీస్కి వెళ్ళి అక్కడ మ్యారేజ్ ఆఫీసర్ ముందు పెళ్లి చేసుకోవడం జరిగింది. తర్వాత ఆమె ఇండియాకి వచ్చింది మ్యారేజ్ వంకతో పెట్టుకొని. దాని తర్వాత అబ్బాయితో సంసారం చేయట్లేదు, పిల్లల్ని కనట్లేదు. సో అబ్బాయికి ఏదో డౌట్ వచ్చింది. అంటే ఇట్లాంటి దురుద్దేశంతో కూడా చాలామంది, ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు ఎట్లాంటి కేసు ఉందంటే సౌదీ అరేబియా కానీ, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కానీ, దుబాయ్లో కానీ ఒక్కొక్క అబ్బాయి ఇక్కడ ఉన్న ఎస్పెషల్లీ హైదరాబాద్లో ఉన్న అమ్మాయిలను 1, 2, 3, 4 పెళ్లిళ్ళు చేసుకొని అక్కడ వాళ్ళను చాలామంది ఇతర వృత్తులకు కూడా, అంటే చెప్పుకోరాని వృత్తులకు కూడా ఉపయోగించుకున్నారు. సో వీటన్నిటిని మ్యారేజ్ని వంక పెట్టుకొని వాళ్ళ యొక్క స్వతహా సెల్ఫ్ బెనిఫిట్ల కోసము చాలామంది అమ్మాయిలను కానీ అబ్బాయిలను కానీ యూజ్ చేసుకుంటున్నారు. అట్లాంటప్పుడు ఇప్పుడు మీరేంటంటే, ఇప్పుడు మన కేసులో శ్రీలంకలో మ్యారేజ్ అయింది కాబట్టి 100% మన శ్రీలంకలోనే divorce ఫైల్ చేయాలి. ఆ శ్రీలంకలో ఫైల్ చేసిన divorce ఇండియాలో వీళ్ళు కొహాబిటేషన్ అంటే సంసారం చేశారు కాబట్టి అక్కడ గ్రాంట్ అయిన divorce ని మనం ఇక్కడ కూడా వాలిడేషన్ చేసుకోవచ్చు. కానీ ఇంకొక ఆప్షన్ ఉంది, ఇక్కడ సంసారం చేసింది కాబట్టి మనం ఇక్కడికి సంబంధించిన రంగారెడ్డి హైదరాబాద్ కోర్టులో divorce తీసుకొని శ్రీలంకలో కూడా వాలిడేషన్ చేయించుకోవచ్చు.